ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. Manamtv ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. తిరుమల కల్తీ లడ్డు వ్యవహారంలో చాలా ట్విస్టులు చూస్తున్నాం మనం. జోగి రమేష్ ఇంటికి వచ్చిన ఆర్కే రోజా, సో మనం మహాపాపం చేశామని ఒప్పుకున్నారు. సో మళ్ళీ వైవి సుబ్బారెడ్డి కూడా కల్తీ జరిగిందని ఒప్పుకున్నారు. అండ్ ఈవోగా చేసిన ఎల్వి సుబ్రహ్మణ్యం కూడా అక్కడ కల్తీ జరిగింది, మహాపాపం జరిగిందని ఒప్పుకున్నారు. ఎంతమంది ఒప్పుకుంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంకా దాన్ని ఒప్పుకోలేకపోతున్నారు? మాట్లాడదాం. మనతో పాటు జాయిన్ అయ్యారు ప్రముఖ political analyst and social activist Kotha Ravindrababu గారు. నమస్కారం అండి.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
Excellent, thank you.
Sir, ఈ ఇంతమంది నేతలు ఒప్పుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఈగో అడ్డొస్తుందా అసలు? ఎందుకు ఒప్పుకోవట్లేదు?
అంటే ఆంధ్రప్రదేశ్లో అతి పవిత్రమైన తిరుమల తిరుపతి లడ్డూలో జరిగినటువంటి ఈ కల్తీ వ్యవహారం ఆంధ్రప్రదేశ్కే పరిమితం కాదది, కేవలం హిందువులకే పరిమితం కాదు, భారతదేశాన్ని కుదిపేసినటువంటి సంఘటన, హృదయ విదారకమైన సంఘటన. ఈ సంఘటనలో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం వారు జంతు అవశేషాలతో కల్తీ చేశారు అని చెప్పారు. ఇప్పటికీ అప్పటికి జగన్ రెడ్డి లేదా వైఎస్ఆర్సీపీలో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. జగన్ రెడ్డి గారు ఎస్ఐటి మాకు క్లీన్ చిట్ ఇచ్చింది అంటున్నాడు. వైవి సుబ్బారెడ్డి కల్తీ జరిగిన మాట నిజమే, కానీ జంతు అవశేషాలు లేవు అంటున్నాడు. అంటే అబ్బాయిని ఇరికిచ్చిన బాబాయ్ అని నేను అనను, కానీ మొత్తానికైతే భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. అయితే ఎందుకు అనేది ఒకటి ఊహాజనితమైన సమాధానం ఏంటంటే, జగన్ రెడ్డి గారికి సబ్జెక్ట్ మీద అవగాహన ఏ సబ్జెక్ట్ మీద ఉండదు. ఆయన స్క్రిప్ట్ ఎవరిస్తారో ఆ స్క్రిప్ట్ మాత్రమే ప్రజెంట్ చేయగలడు. ఆ స్క్రిప్ట్ ఇచ్చిన వాళ్ళు అట్లా ఇచ్చారు. అంటే ఈయనకి కావాలని ఇట్లా ఇచ్చారా ఏందనేది అది డిఫరెంట్ యాంగిల్. ఏదేమైనప్పటికీ జగన్ రెడ్డి గారి డిమాండ్స్ ఏంటంటే, ఎస్ఐటి క్లీన్ చిట్ ఇచ్చింది ఒకటి, Chandrababu నాయుడు గారు క్షమాపణ చెప్పాలి రెండు, జంతు అవశేషాలు లేవు మూడు. ఇవి ప్రధానమైన ఫోకస్ పాయింట్స్. ఇందులో పార్టీలకు అతీతంగా నిజాలను నిగ్గు తేల్చే ప్రయత్నం చేద్దాం. అసలు తిరుమల తిరుపతి పవిత్రమైన లడ్డు ప్రసాదం వచ్చిందంటే దేవదేవుడు పంపించాడు తిందామనే అంత పవిత్రంగా భక్తితో చూస్తున్నటువంటి ప్రసాదం అది.
అవును.
ప్రపంచవ్యాప్తంగా దానికి ఒక గుర్తింపు ఉంది. అటువంటి దాన్ని కూడా వదలలేదే. అది ప్రధానంగా మనం ఎక్కడ స్టార్ట్ అయింది ఎపిసోడ్ చూసినట్టయితే, Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ ఆయన అపాయింట్ చేసుకుంది ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీని first appointment. Second appointment Tirumala laddu వ్యవహారంలో శ్యామలరావు గారిని ఒక అతన్ని పంపించి దీని సంగతి ఏందో చూడమని, ధ్యాస పెట్టమని పంపించారు సెకండ్ అపాయింట్మెంట్. ఎందుకు అని అంటే జగన్ రెడ్డి గారు 19-24 మధ్యలో చీఫ్ మినిస్టర్గా ఉండటానికి ముందు Chandrababu నాయుడు గారు చీఫ్ మినిస్టర్గా ఉన్న కాలంలో అప్పట్లోనే ఈ తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారంలో కొద్దిగా క్వాలిటీని ఇంప్రూవ్ చేయాలా, స్ట్రెంగ్తన్ చేయాలని చెప్పి ప్రొక్యూర్మెంట్ కండిషన్స్ బాగా స్ట్రెంగ్తన్గా ఫ్రేమ్ చేసి పెట్టారు. ఆ ఫ్రేమ్ చేసి పెట్టినప్పుడు అప్పుడు ఈవో కూడా సింగాలు ఉన్నారు, ఆయన సైన్ చేశారు. జగన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సింగాల్ 6 మంత్స్ ఉన్నారు. సో ఇది వీళ్ళు స్ట్రెంగ్తన్ చేశారు. ఈయన జగన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్ట్రాంగ్గా ప్రొక్యూర్మెంట్ రూల్స్ ఉంటే మన వాళ్ళకి పిచ్చి నెయ్యి లాంటిది లిక్విడ్ పంపించడం కుదరదుగా, అందుకని వీళ్ళు డైల్యూట్ చేశారు ప్రొక్యూర్మెంట్ కండిషన్స్ రూల్స్. ప్రధానంగా ఈ శ్యామలరావు గారు అధికారం చేపట్టిన తర్వాత Chandrababu నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీడీబీకి రిపోర్ట్ పంపించారు, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు. అది ఈ 2024 23 జులైలో రిపోర్ట్ ఇచ్చారు. అదే రిపోర్ట్ని Chandrababu నాయుడు గారు 19 సెప్టెంబర్ 2024లో ప్రజల ముందు పెట్టారు. కడాన తిరుమల లడ్డూను కూడా అపవిత్రం చేశాడు, జంతు అవశేషాలు కలిపి లడ్డూలో నాశనం చేశారు అని చెప్పాడు. అంటే ఆయన చెప్పవలసిన బాధ్యత ఉంది స్టేట్ హెడ్ కాబట్టి, ఇది ఒక పవిత్రమైన సెన్సిబుల్ అంశం కాబట్టి, ఆయన దృష్టికి వచ్చింది కాబట్టి ఆయన అనౌన్స్ చేసింది ఎన్డీడీబీ రిపోర్ట్ బేస్ చేసుకొని
ఆ రోజున
is having some base to announce such a statement. ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ ఏం చెప్పింది?
కానీ వీళ్ళు ఏమంటారు, సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి డైరెక్ట్గా ఈయన ఎంక్వైరీ చేశాడా, ఎంక్వైరీ సంస్థలు వీళ్ళు చెవిలో చెప్పారా అని మాట్లాడుతున్నారు.
ఎంక్వైరీ సంస్థలు చెవిలో చెప్పలా, ఎన్డీడీబీ రిపోర్ట్ చెప్పింది చెవిలో. ఎన్డీడీబీ అనేది భారతదేశంలో అతి పెద్ద ప్రెస్టేజియస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఉన్న ప్రముఖ రీసెర్చ్ అనాలసిస్ ల్యాబ్.
సార్, ఇక్కడ ఈ పాయింట్లు చాలా మందికి అర్థం కాని విషయం. అంబటి రాంబాబుని కలవడానికి వెళ్ళినప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు 2 రిపోర్ట్లు పట్టుకున్నాడు సార్. మరి ఏ రిపోర్ట్లో నాకు తెలియదు, ఆ రిపోర్టులతో మాట్లాడుతూ Chandrababu నాయుడికి ఎవరు చెవిలో చెప్పారు, Pawan kalyan కి ఎవరు చెవిలో చెప్పారు, సిట్టోళ్లే ఏం కలవలేదని చెప్పారు.
నేను చెప్తాను.
మరి నిజంగా ఎన్డీడీబీ రిపోర్ట్లో ఏం కలవలేదని ఉందా సార్?
అదే అన్ని మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ సబ్జెక్ట్ క్లియర్గా అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం, ఏ ఒక్క డౌట్ని వదిలిపెట్టద్దు. ఇప్పుడు ఫస్ట్ ఏంటి, ఎన్డీడీబీ రిపోర్ట్ చెప్పింది, చెవిలో చెప్పలా, కాగితం మీద పేపర్ మీద చెప్పింది. ఏం చెప్పింది? S value, there is something called one parameter S value, solvent value. స్వచ్ఛమైన ఆవు నెయ్యిలో S value 97 lower limit, higher limit 102.
97 నుంచి 102 ఉండాలి స్వచ్ఛమైన ఆవు నెయ్యి అయితే. ఇక్కడ వీళ్ళు పంపించిన రిపోర్టు ఎన్డీడీబీ వాళ్ళు చెప్పింది ఈ సోకాళ్ళు కల్తీ నెయ్యిలో 117.15 ఉంది ఎస్ వాల్యూ. అంటే 102 మ్యాక్సిమం, 117.15 ఉంది హయ్యెస్ట్ ఎస్ వాల్యూ. అంటే జంతు అవశేషాలు ఉన్నట్టుగా అర్థం. First point. Second point, ఇంకొక parameter RM value. RM value కూడా ఇదే విధంగా అబ్నార్మల్ ఉంది. అంటే జంతు అవశేషాలు కలిపినప్పుడు ఆర్ఎం వాల్యూ అబ్నార్మాలిటీ వచ్చింది. థర్డ్ పాయింట్, ఈ ఘీ అనేది బట్టర్ నుంచి వస్తుంది, వెన్న నుంచి వస్తుంది. అందులో ప్రధానంగా మేజర్ కాంపోనెంట్ ఏమి ఉండాలి అంటే బ్యూట్రిక్ యాసిడ్ ఉండాలి. నెయ్యిలో బ్యూట్రిక్ యాసిడ్ ఉండాలి, అది మేజర్ కాంపోనెంట్. వీళ్ళు పంపించిన నెయ్యిలో, నెయ్యి లాంటి లిక్విడ్లో సారీ, బ్యూట్రిక్ యాసిడ్ అస్సలు లేదు, జీరో. ఉండాల్సిందే అది, అది అసలు జీరో. ఇంకా దాన్ని నెయ్యి అని ఎలా అంటారు? రెండోది, మీరు కల్తీ నెయ్యి పదం వాడకూడదు. కల్తీ నెయ్యి అంటే నెయ్యి తీసుకొని అందులో ఏదన్నా కల్తీ చేస్తే అది కల్తీ నెయ్యి. అసలు తయారు చేసిందే కెమికల్స్తో అయితే ఇంకా కల్తీ నెయ్యి అంటే it's a chemical liquid. First point. Second point, NDDB రిపోర్ట్తో పాటుగా సిట్ వాళ్ళు ఎన్డిఆర్ఐ రిపోర్ట్ తీసుకున్నారు, నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. ఇది ఎన్డీడీబీ కంటే కింద స్థాయి లోయర్ లెవెల్లో ఉన్న lab. It is only research institute, not such a big as NDDB. ఈ ఎన్డిఆర్ఐ వాళ్ళు ఈ రిపోర్టు శాంపుల్ తీసుకొని ఏం రిపోర్ట్ ఇచ్చారంటే LOD, limits of detection, 10% కంటే జంతు అవశేషాలు తక్కువ ఉంటే వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్స్, ఇన్స్ట్రుమెంట్స్, పరికరాలు, ల్యాబు ఫెసిలిటీస్లో డిటెక్ట్ చేయడానికి వాళ్ళ దగ్గర అవకాశం లేదు. ఎందుకంటే లిమిట్స్ ఆఫ్ డిటెక్షన్ 10% కంటే తక్కువ ఉంటే వాళ్ళు డిటెక్ట్ చేయలేరు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ల్యాబ్లో గ్యాస్ క్రోమటోగ్రఫీ అని ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది, కాస్ట్లీ ఎక్విప్మెంట్. అట్లాంటి దాటి ద్వారా మాత్రమే ఈ 10%కి వెళ్తే బిలో జంతు అవశేషాలు ఉంటే గుర్తించగలరు. అక్కడ లేవు కాబట్టి వాళ్ళు ఏమి ఇచ్చారంటే రిపోర్ట్లో LOD, limits of detection 10% కంటే తక్కువ ఉంది కాబట్టి 10% కంటే ఎక్కువ ఉంటేనే మేము డిటెక్ట్ చేయగలం ఎంత ఉంది అనేది, అందుకని ఇది అని చెప్పి హౌఎవర్ ఇది నెయ్యి కాదు, ఇందులో మొత్తం కెమికల్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఇది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్, ఇంకొక రిపోర్ట్ ఉంది, CFTRI, Central Food Technical Research Institute, CFTRI. సిఎఫ్టిఆర్ఐకి అప్పటి జగన్ రెడ్డి గారి కాలంలో వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్న సందర్భంలో వాళ్ళు టెస్టింగ్కి పంపించారు. 2022 మే 15న సిఎఫ్టిఆర్ఐ రిపోర్ట్ ఇచ్చింది. అందులో చాలా స్పష్టంగా రిపోర్ట్ ఇచ్చారు, జంతు అవశేషాలు ఉన్నాయి, ఇది నెయ్యి కాదు, నెయ్యి లాంటి కెమికల్ లిక్విడ్ అని ఇచ్చారు.
రిపోర్ట్ వచ్చింది May 15, 2022. ఏమైంది ఆ రిపోర్టు? ఏమి చర్యలు తీసుకున్నారు వీళ్ళు? ఏమి యాక్షన్ తీసుకున్నారు? రిపోర్ట్ వచ్చిన తర్వాత సప్లైని ఆపేశారా? సప్లై దారుడి మీద యాక్షన్ తీసుకున్నారా? బ్యాన్ చేశారా? సప్లయర్ని మార్చారా? రిపోర్ట్ మీద ఏం యాక్షన్ తీసుకోవాలా? ఎందుకు తీసుకోలేదు? రిపోర్ట్ని ఎందుకు తొక్కి పెట్టారు? అందులో ఏం కోణం ఉంది? ఇంకొక పాయింట్ చెప్తా. వైవి సుబ్బారెడ్డి గారు అధ్యక్షత ఉన్నప్పుడు బోర్డు రెజల్యూషన్ ఒకటి చేశారు. రెజల్యూషన్ నంబర్ 371. ఆ రెజల్యూషన్లో గతంలో ప్రొక్యూర్మెంట్ రూల్స్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కిందకి దిగజారుస్తూ, డైల్యూట్ చేస్తూ, డీవియేట్ చేస్తూ వీళ్ళకి అనుకూలంగా రూల్స్ మొత్తం మార్చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ సప్లై చేసే డైరీకి 250 crores turn over ఉండాలన్న కండిషన్ ఉంది. 250 crores turn over అంటే వాళ్ళకి, మన వాళ్ళకి తెలిసిన వాళ్ళ దాంట్లో అంత టర్న్ ఓవర్ లేదు కదా. ఇవన్నీ చిన్న చితక ఈ కల్తీ వ్యవహారాలు కదా. దాన్ని ఏం చేశారంటే అక్కర్లేదు, 150 crores ఉన్నా సరిపోద్దని మార్చారు. ఎవరు లబ్ధి కోసం మార్చారు? ఒక డైరీ సప్లై చేయాలంటే 3 సంవత్సరాలు మినిమం ఆపరేషన్స్లో ఉండాలి. పర్వాలేదు, వద్దొద్దు, 1 సంవత్సరం ఆపరేషన్లో ఉంటే సరిపోద్దని మార్చారు. రోజుకి 4 లక్షల లీటర్ల పాల సేకరణ కెపాసిటీ ఉండాలి, అది తీసేశారు. 12 మెట్రిక్ టన్నుల నెయ్యి నుంచి బటర్ వెన్న తయారు చేసే సామర్థ్యం ఉండాలి అని ఉంది. అక్కర్లేదు, అంత మన వాళ్ళకి లేదు, 8 టన్స్ ఉంటే సరిపోద్దని మార్చేశారు.
వాళ్ళకి తగ్గట్టుగా నిబంధనలు మార్చారు.
వాళ్ళకి ఏం కావాలో అది మార్చారు. ఈ నెయ్యి అనేది పెరిషబుల్ ఐటమ్ కాబట్టి తిరుమలకి 500 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉండాలి అన్న కండిషన్ ఉంది. మరి బోలే బాబా 2300 కిలోమీటర్స్, 2300 కిలోమీటర్లు, వాళ్ళకి అవకాశం ఇవ్వాలిగా, అందుకని 500 కిలోమీటర్స్ తీసేశారు, మార్చేశారు.
మార్చారు.
ఇంకొకటి, ఈ ట్యాంకర్ సప్లై నెయ్యి ఏదైతే అవుతుందో అందులో ఫ్రీజర్స్ ఉండాలి. 4 నుంచి 8 డిగ్రీస్ టెంపరేచర్ మెయింటైన్ అవ్వాలి పాడవకుండా. అది తీశారు. ఏహే మామూలు ట్యాంకర్స్లో కూడా పంపించేసేయండి, అవన్నీ మన వల్ల కాదు, తీసేశారు. ఎవరి లబ్ధి కోసం తీశారు? ఎందుకోసం తీశారు? క్వాలిటీ పెంచడం కోసం తీశారా? క్వాలిటీ తగ్గించడం కోసం తీశారా? నా నెక్స్ట్ క్వశ్చన్, ఈ డెసిషన్స్ తీసుకున్నప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నాడు అందులో, ఎక్స్ అఫిషియో మెంబర్గా అటెండ్ అయ్యాడు. తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడు. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే అప్పటి బోర్డు మెంబర్గా ఉన్నటువంటి పార్థసారథిని పిలవలా, అప్పటి బోర్డు మెంబర్గా ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిని పిలవలా. వాళ్ళిద్దరిని పక్కకు పెట్టి మళ్ళీ వాళ్ళు వస్తే ఎందుకు వచ్చింది గొడవ, మన వాళ్ళు అంతా గుర్తు చేసుకుని బొమ్మన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి, సుబ్బారెడ్డి, పెద్దరెడ్డి గారు చెప్పారని చెప్పేసి మార్చేసి రెజల్యూషన్ పాస్ చేశారు.
లేని పోని గొడవ.
ఇందులో మతలబ్ ఏంటి? ఇందులో ఏ కోణం, ఏ ఆలోచన, దుర్బుద్ధి లేకపోతే ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నారు?
అట్లా తీసుకోకూడదు కదా. సరే, ఇప్పుడు ఈ వ్యవహారంలో లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే ఎన్డీఆర్ఐలో నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో పనిచేసిన ముగ్గురు సైంటిస్టులు, ఒకరు రిటైర్ అయ్యారు, ఇంకొకరు అక్కడి నుంచి బయటకు వచ్చి అప్పట్లో సుబ్బారెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్న టైంలో తిరుమల తిరుపతి దేవస్థానం టెస్టింగ్లో దీంట్లో క్వాలిటీ నియంత్రణలో కన్సల్టెంట్గా జాయిన్ అయ్యారు. వాళ్ళు ముగ్గురు కలిసి ఈ బోలే బాబా ద్వారా, వైష్ణవి డైరీ ద్వారా నెయ్యి కాకుండా కెమికల్స్ ద్వారా, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కెమికల్స్ను ఉపయోగించి నెయ్యి లాంటి లిక్విడ్ని తయారు చేయడానికి వాళ్ళు కీ పాత్ర పోషించారు. ఈ మాట నేను చెప్పట్లా, వాళ్ళు అప్రూవర్గా మారారు. వాళ్ళు ముగ్గురు అప్రూవర్గా మారి దర్యాప్తు సంస్థకి నిజాలు చెప్తాము, మేము ఈ పని చేశాము, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎవరు చేయమన్నారు, ఎట్లా చేయమన్నారు, ఏ విధంగా చేశారు, ఎవరు లబ్ధి పొందారు, ఎవరు సపోర్ట్ చేశారు, ఎవరు గైడెన్స్ చేశారు, ఎవరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, మొత్తం కీలకమైన అంశాలు సిట్టు ముందు బోర్న విలపించారు. అంతటితో ఆగలా, వాళ్ళు ఇచ్చిన డబ్బుల్లో ఇంకా 74 లక్షలు ఉన్నాయి, మీకు ఇచ్చేస్తాము, మేము అప్రూవర్గా మారతాము, ఇది జరిగిందని పూర్తి స్థాయిలో చెప్పేశారు. ఇంకొక పాయింట్ అనుమానాస్పదం విషయం, ఈ వైవి సుబ్బారెడ్డికి పిఏగా చెప్పబడుతున్న అప్పన్న, చిన్న అప్పన్న, ఆయన అకౌంట్లోకి 4.69 క్రోర్స్, పిఏ జీతం ఎంత 48,000, 4.69 క్రోర్స్ వచ్చింది. అందులో నుంచి 4.5 క్రోర్స్ ఇంకో పెద్ద మనిషికి ట్రాన్స్ఫర్ అయింది. మరి ఎవరు ఆ పెద్ద మనిషి, ఎక్కడ ట్రాన్స్ఫర్ అయింది? ఇందులో 250 కోట్లు టోటల్గా నష్టం జరిగింది. 20 కోట్లు లడ్లు పంచారు, అది రామాలయానికి కూడా పంపించారు అయోధ్యలో, అంతే కదా. 60 లక్షల లీటర్ల ఈ కల్తీ లాంటి లిక్విడ్ని వాడారు. ఇంత ద్రోహం జరిగింది. ఈ అమౌంట్లో హవాలా ఏజెంట్ ద్వారా అమౌంట్ విదేశాలకు తరలి వెళ్ళింది. ఆ ఏజెంట్లను కూడా పట్టుకున్నారు. ముంబైలోను బెంగళూరులోను ఆ ఏజెంట్లను కూడా పట్టుకున్నారు. సో హవాలా జరిగింది, వీళ్ళ ద్వారా బయటికి వెళ్ళింది, ఇంకొక అంశం సిట్టు వాళ్ళు తేల్చిన అంశం ఏంటంటే, ఈ కెమికల్స్ వాడి నెయ్యి తయారు చేశారు అన్న దానికి డాక్యుమెంటరీ టెక్నికల్ ఎవిడెన్సెస్ ప్రూఫ్స్ ఉన్నాయి.
బయటకు వచ్చింది.
ఎట్లాగంటే ఏ కంపెనీకి వీళ్ళు పర్చేజ్ ఆర్డర్ ఇచ్చారు, ఎవరిచ్చారు, ఏ కంపెనీకి ఇన్వాయిస్ రేజ్ అయింది, ఏ కంపెనీ నుంచి ఏ కంపెనీకి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది, ఇవన్నీ డీటెయిల్స్ ఉన్నాయి. అంటే దీంట్లో వీళ్ళు వాడిన కెమికల్స్ బెటా కెరటిన్ అంటే నెయ్యి లాంటి స్మెల్ రావటానికి ఇది ఒక కెమికల్, తర్వాత పామ్ కెరన్ ఆయిల్, తర్వాత emulsifiers, monoglycerides, lactic acid, acetic acid, acetic acid ester, beta carotene, ఇటువంటి కెమికల్స్ ఇందులో వాడారు అనేది స్పష్టంగా ఉంది. ఎక్కడ కొన్నారు, ఎంత కొన్నారుతో సహా. అన్నిటికంటే నీచ నికృష్ట దౌర్భాగ్యమైన అంశం ఏంటంటే టాయిలెట్స్ లెట్రిన్లో వాడతారు హార్పిక్ క్లీనింగ్, అందులో లంప్సా అనే ఒక కెమికల్ని వాడారు. లెట్రిన్లో క్లీన్ చేసేది, ఫ్లోర్ క్లీన్ చేసేది, డిటర్జెంట్స్లో వాడేది, వాషింగ్ పౌడర్లో వాడేది, ఇండస్ట్రీస్లో వాడేది, పెస్టిసైడ్లో వాడేది ఈ లంప్సా అంటే linear alkyl benzene sulphonic acid.
Linear alkyl benzene sulphonic acid pH 1 ఉంటుంది. మనం రోజు తాగే డ్రింకింగ్ వాటర్లో pH 7 ఉంటుంది. 7 అంటే న్యూట్రల్. 1 pH ఉందంటే హైలీ ఎసిడిక్. అటువంటి లంసా లాంటి లిక్విడ్ కూడా ఈ నెయ్యి లాంటి కెమికల్ లిక్విడ్లో వాడారు. ఇది ఎందుకు వాడారు? ఇందులో జంతు అవశేషాలు ఉన్నాయి. అవశేషాలు టెస్ట్లో డిటెక్ట్ కాకుండా ఉండాలంటే, అవి స్మెల్ కోటింగ్ రావాలి అంటే ఈ లంసా ద్వారా క్లీనింగ్ జరగాలని లంసా అనే ఒక టాయిలెట్ హార్పిక్లో వాడే కెమికల్ని ఇందులో వాడారు. అది 8,900 టన్నులు కొన్నారు. దానికి పర్చేజ్ ఆర్డర్ రిలీజ్ చేశారు ఒకరు. మనీష్ గుప్తా అరిస్టో కెమికల్స్ నుంచి దీన్ని కొన్నారు. 59 లక్షలు పే చేశారు. అది మొత్తం ఇందులో వాడేశారు. దీన్ని ఏ విధంగా అనాలి? ఇది ఒక డబ్బులు దోచేశారు అనే యాంగిల్లో చూడకూడదు. హిందువుల మీద, హిందూ మతం మీద జరిగిన కుట్రగా భావించాల్సిన అవసరం ఉంది.
ఎగ్జాక్ట్లీ.
ఇన్ని ఎగ్జాంపుల్స్ ఉన్న తర్వాత సుబ్బారెడ్డి గారు అవును కెమికల్స్తో తయారు చేసిందని ఒప్పుకున్న తర్వాత జగన్ రెడ్డి గారు ఎన్డీఆర్ఐ రిపోర్ట్ అని ఒకటి అంటాడు, సిట్టు రిపోర్ట్ అని ఒకటి అంటాడు. ఇప్పుడు ఎన్డీఆర్ఐ రిపోర్ట్లో జంతు అవశేషాలు లేవని చెప్పలేదు, ఒకటి క్లారిఫికేషన్. రెండోది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ఏసీబీ కోర్టుకి సబ్మిట్ చేసిన 600 పేజీల ఛార్జ్షీట్లో కోర్టు ఇంకా కాగ్నిజెన్స్లోకి తీసుకోవాలి. కాగ్నిజెన్స్లోకి తీసుకోవటం అంటే కోర్టు ఆ రిపోర్ట్ని స్టడీ చేసి అది యాక్సెప్ట్ చేస్తే దానికి ఒక నంబర్ అలాట్ చేస్తారు. యాక్సెప్ట్ చేయకపోతే వాళ్ళు రిజెక్ట్ చేస్తూ క్లారిటీ అడుగుతారు, దాన్ని ఇంకా క్వరీ అడుగుతారు, మాడిఫికేషన్ అడుగుతారు, ఇంకా ఫర్దర్గా ఈ యాంగిల్లో రీసెర్చ్ చేసి ఇంకా ఈ ఫర్దర్ డీటెయిల్స్ కావాలని అడుగుతారు, వాపస్ ఇస్తారు. ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. ఇంకా కాగ్నిజెన్స్లోకి తీసుకోవాలా. సో ఆ రిపోర్ట్ తీసుకున్న తర్వాత కానీ అఫీషియల్గా బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే హౌఎవర్ ఈ సిట్ వాళ్ళు ఏం చేశారంటే ఆ ఛార్జ్ షీట్తో పాటుగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి 11 పేజీల రిపోర్ట్ పంపించారు. అందులో కొన్ని రికమెండేషన్స్ చేశారు. అంటే సింగాలు పాత్ర కావచ్చు, ధర్మారెడ్డి పాత్ర కావచ్చు, బాలాజీ అనే ఒక ఫైనాన్షియల్ కన్సల్టెంట్ ఆయన పాత్ర కావచ్చు, వీళ్ళందరిది ఉంది. దానికి ఏం యాక్షన్ తీసుకోవాలని రిపోర్ట్ రికమెండేషన్ ఇచ్చారు. సింగాల్ గారిని ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన ప్లేస్లో రవిచంద్ర అని ఒక అతను ఈవోగా జాయిన్ అయ్యాడు. సో ఇక్కడ బిగ్ క్వశ్చన్ బిఫోర్ అస్ ఏంటంటే ఈ రిపోర్ట్లో లేదా ఛార్జ్షీట్లో వీళ్ళు పాత్రదారులు, మరి అసలు సూత్రధారులు ఎవరు? చిన్న అప్పన్నను పట్టుకున్నారు, పెద్ద అప్పన్న ఎవడు? ఈ బోలే బాబాకి ఆర్డర్ ఇచ్చిన ఆలీబాబా ఎవడు? దాని వెనకున్న 40 మంది దొంగలు ఎవరు? ఈ అసలు అమౌంట్ ఏ పెద్ద మనిషికి ఎక్కడి నుంచి హవాలా రూపంలో విదేశాలకు వెళ్ళింది? ఒకటి. రెండో అంశం, as per the Tirumala Tirupati Devasthanam Act 1987, ultimate responsible signing authority chairman. మరి అప్పట్లో సుబ్బారెడ్డి గారు అన్నిటి మీద సైన్ చేశారు. ఆయన పేరు ప్రధానంగా ఉండాలి కదా, ఆ పేరు ఉందా లేదా? లేకపోతే అందులో నిందితుల లిస్టులో ఆయన పేరు ఉండాల్సిందే.
సో అవన్నీ పూర్తి వివరాలు తెలియవలసింది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం వారు వన్ మ్యాన్ కమిటీని ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఈ 11 పేజీల రిపోర్ట్కి కోర్టు వారికి సబ్మిట్ చేసిన ఛార్జ్షీట్కి ఏమన్నా డిఫరెన్సెస్ ఉన్నాయా, అల్టిమేట్గా సూత్రధారులు కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యారా లేదా, ఓన్లీ చిన్న చిన్న ఎంప్లాయీస్ని ఇరికిస్తే సరిపోదు కదా, సమస్య పరిష్కారం కాదు, నిజాన్ని నిగ్గు తేల్చాల. అందుకే వన్ మ్యాన్ కమిటీ ద్వారా కొన్ని క్లారిఫికేషన్స్ కోసం కాన్స్టిట్యూట్ చేశారు. దాని ద్వారా కొన్ని అంటే కీలకమైన అంశాలు, కేసు పూర్తి స్థాయిలో ఎవరు అసలు ప్రధానమైన పాత్ర పోషించారు, పెద్ద మనుషులు ఎవరు అన్న విషయాలు బయటకు వచ్చినప్పుడు ఈ కేసు పూర్తి స్థాయిలో మనకు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ ఇప్పుడు జగన్ రెడ్డి గారు మాట్లాడుతున్న వితండ వాదనలో వాస్తవం ఏమాత్రం లేదు. ఎందుకంటే ఇంత కీలకమైన సపోర్టింగ్ టెక్నికల్ ఎవిడెన్స్ డాక్యుమెంట్స్ ఉంటే ఇది పూర్తిగా నెయ్యే కాదు, కెమికల్లీ ప్రిపేర్డ్ మ్యానుఫ్యాక్చర్డ్ లిక్విడ్ అని చెప్తా ఉంటే ఇంకా ఈ వితండ వాదనలో ఆయన్ని జనాల్ని మభ్యపెట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇది హిందువుల మీద, మతం మీద జరిగినటువంటి కుట్రగా మనం భావించవలసిన అవసరం ఉంది.
యా, thank you sir, చాలా మంచి విశ్లేషణ. సో మీరేమనుకుంటారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.
Thank you.